మన భారత జట్టులో ఇషాన్ కిషన్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వికెట్ కీపర్ కమ్ బ్యాట్స్మెన్గా రిషబ్ పంత్ తర్వాత అంత గొప్ప చిచ్చరపిడుగు ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా ఇషాన్ కిషనే. అయితే ఇక్కడ ప్రస్తుతం ఒక ట్రెండ్ నడుస్తుంది. సాధారణంగా జట్టులో బ్యాటర్లు ఏం చేస్తారు? బ్యాటింగ్ చేస్తారు. మరి బౌలర్లు బౌలింగ్ చేస్తారు. ఆల్రౌండర్లు మాత్రమే రెండింటిని పంచుకుంటారు. కానీ ఇప్పుడు కాలం మారింది. బ్యాటర్లు సైతం బౌలింగ్ చేసేందుకు రెడీ అయిపోతున్నారు. అంతేకాదు fielding, wicket keeping, batting, bowling, what not. అసలు ఒక ఆటగాడు బరిలోకి దిగాడు అంటే అన్నీ చేసేస్తున్నారు. ఇటీవల జరిగిన శ్రీలంక పర్యటనలో రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, రియాన్ పరాగ్, సూర్యకుమార్ యాదవ్, రింకు సింగ్లు బౌలర్ అవతారం ఎత్తారు. ఇక ఇటీవల జరిగిన ఢిల్లీ ప్రీమియర్ లీగ్లో కనుక మనం చూసుకున్నట్టయితే టీమిండియా యువ వికెట్ కీపర్ రిషబ్ పంత్ సైతం బౌలింగ్ చేశాడు. తాజాగా ఈ జాబితాలో ఇషాన్ కిషన్ నిలిచాడు. తమిళనాడు వేదికగా జరుగుతున్న బుచ్చిబాబు టోర్నీలో జార్ఖండ్ జట్టుకు సారథ్యం వహిస్తున్న ఇషాన్ కిషన్ బౌలింగ్ చేసేశాడు. హైదరాబాద్తో జరుగుతున్న మ్యాచ్లో బ్యాటర్లకు బంతులు సంధించాడు. హైదరాబాద్ జార్ఖండ్ మ్యాచ్లో భాగంగా రెండో రోజు ఆటలో ఇషాన్ కిషన్ బంతిని అందుకున్నాడు. అయితే ఇక 2 ఓవర్లు బౌలింగ్ వేశాడు. హైదరాబాద్కు చెందిన బ్యాటర్ రవితేజకు రౌండ్ the wicket నుంచి right arm off spin bowling చేశాడు. ఈ 2 ఓవర్లలో ఇషాన్ కిషన్ వికెట్స్ ఏమీ తీయలేదు, కానీ కట్టుదిట్టంగా బౌలింగ్ చేసి 5 పరుగులు మాత్రమే ఇచ్చాడు. ప్రస్తుతం ఇషాన్ కిషన్కి సంబంధించిన ఈ బౌలింగ్ అనేది సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. ఇప్పుడు నువ్వు ఒక ఆల్రౌండర్వి అంటూ అందరూ కూడా ఇషాన్కి కామెంట్స్ పెడుతున్నారు.